నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా పెద్ద ఎత్తున చర్చనీయాంశమయ్యాడు ముదిరాజు సామాజిక వర్గానికి చెందినటువంటి నేత neelam madhu mudiraj. సో ఇవాళ neelam madhu mudiraj గత ఎన్నికల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరి టికెట్ ఎక్స్పెక్ట్ చేసి, గతంలో బీఆర్ఎస్ నుంచి కూడా టికెట్ ఎక్స్పెక్ట్ చేసి అసెంబ్లీ ఎన్నికల్లో చివరికి భంగపాటు ఎదురైంది. ఎట్టకేలకు ఆయన బీఎస్పీ నుంచి పటాన్చెరు నియోజకవర్గం నుంచి పోటీ చేశాడు, ఓటమి చెందాడు. సో ఇవాళ తన రాజకీయ భవిష్యత్తు ఏంటి అనే చర్చ ప్రధానంగా జరుగుతోంది. ఇక తన రాజకీయ భవిష్యత్తు పైన ఇప్పుడు పటాన్చెరు చెందినటువంటి neelam madhu mudiraj కొంత సన్నిహితులతో, వాళ్ళ శ్రేయోభిలాషులతో కూడా కొంత సమాలోచనలు చేస్తున్నారు. బీసీ ఉద్యమంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంత ప్రత్యేక గుర్తింపు కూడా neelam madhu పొందినట్టుగా చెప్పుకోవాలి. సో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్చెరు నుంచి ఆయన బీఎస్పీ నుంచి పోటీ చేయగా, ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి కూడా పటాన్చెరులో గూడెం మహిపాల్ రెడ్డి కూడా విజయం సాధించాడు గత అసెంబ్లీ ఎన్నికల్లో. అయితే అప్పటి నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత neelam madhu mudiraj కొంత సైలెంట్ అయిపోయారు. సో ఇప్పుడు ప్రస్తుతం తన రాజకీయ భవిష్యత్తు పైన దారేటు అనే చర్చలు జరుగుతున్నాయి. సో ఇక ఇప్పటికే తన దగ్గర మిత్రులతో కొంత చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇక రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటే బాగుంటుంది, ఏ పార్టీలతో వెళ్తే బాగుంటుంది, మరోవైపు ఎలా ముందుకు అడుగులు వేద్దాం అనే అంశాలపై ప్రధానంగా చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇట్లాంటి అంశాలపైన నీలం మధు అడుగులపైన కొంత రాజకీయంగా ఆసక్తి నెలకొన్నటువంటి నేపథ్యం. అయితే పటాన్చెరువు మండలంలో చిట్కుల్ గ్రామానికి చెందినటువంటి neelam madhu mudiraj ఆ గ్రామం నుంచి రాజకీయ నాయకుడిగా ఎదిగిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ప్రస్తుతం గ్రామ సర్పంచ్గా పనిచేస్తున్నటువంటి నీలం మధు అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు కూడా బీఆర్ఎస్లో ఉన్నటువంటి వివిధ కారణాల్లో కొంత కాంగ్రెస్ లేక వచ్చి పెద్ద ఎత్తున రోజుల వ్యవధిలోనే తిరిగి బీఎస్పీలో చేరిపోయినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. అయితే బీఎస్పీ టికెట్ పైన పటాన్చెరు నుంచి పోటీ చేసి రాష్ట్రంలో రాజకీయ వర్గాల దృష్టిని నీలం మధు ఆకర్షించడం చెప్పుకోవాలి. సో ఇక అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్చెరులో బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్నటువంటి మూడోసారి కూడా విజయం సాధించినటువంటి ఎవరైతే గూడెం మహిపాల్ రెడ్డి కూడా మధు పైన విజయం సాధించాడు. ఇది ఇలా ఉంటే ఈ ఎన్నికల తర్వాత మధు రాజకీయంగా కొంత సైలెంట్ అయిపోయినటువంటి నేపథ్యంలో వ్యక్తిగతంగా వివిధ కార్యక్రమాలు వెళ్తున్నప్పటికీ కూడా రాజకీయంగా రాజకీయ కార్యక్రమాలకు కొంత దూరంగా ఉంటూ వస్తున్నారు. ఏ పార్టీకి సంబంధం లేకున్నట్టుగా పటాన్చెరులో మెలుగుతూ ఉన్నారు. సో ఇక పటాన్చెరులో యువనేతగా, సామాజిక కార్యకర్తగా, బలమైనటువంటి బీసీ నేతగా ఉన్నటువంటి neelam madhu mudiraj రాజకీయ భవిష్యత్తుపై ప్రధానంగా అందరిలో చర్చ జరుగుతోంది. పెద్ద ఎత్తున ఏ పార్టీలోకి వెళ్తారనే చర్చ జరుగుతుంది. మరీ ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికలు కూడా వస్తున్నాయి కాబట్టి కొంత పార్టీలు కూడా నీలం మధు పైన కొంత దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. సో ఇక తన రాజకీయ భవిష్యత్తు పైన నీలం మధు ముదిరాజ్ స్నేహితులతో సమావేశాలు కూడా జరుపుతున్నారు. ఎన్నికల ముగిసి దాదాపుగా 2 దినాలు గడిచిపోవడంతో ఆయన రాజకీయంగా ఎలా ముందుకు సాగుతామనే అంశమే ప్రధానంగా ఇవాళ చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక రోజువారీ తన సన్నిహితులతో కలిసి సలహాలు సూచనలు తీసుకుంటూ ఉన్నట్టుగా కూడా వాళ్ళ వర్గం వాళ్ళు చెప్తున్నారు. సో ఎలా ముందుకు వెళ్దామని అడిగి తెలుసుకుంటున్నట్టుగా కూడా కొంత సమాచారం మనకు అందుతోంది. అయితే తక్కువ సమయంలో రాజకీయంగా బీసీ ఉద్యమ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా neelam madhu mudiraj ఒక్కసారిగా ఫోకస్ లేకొచ్చారు, గుర్తింపు కూడా పొందారు. ఇట్లాంటి సందర్భాల్లో అన్ని పార్టీలో ఉన్నటువంటి బీసీ నేతలు, అన్ని వర్గాల రాజకీయ నాయకులు కూడా మధుతో మాట్లాడుతూ కొంత రాజకీయంగా ఎటువంటి నిర్ణయం తీసుకోవాలని దానిపైన కూడా కొన్ని సూచనలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక దానిపైన ఆత్మీయులతో, సన్నిహితులతో కొంత సమాలోచనలు కూడా నీలం మధు చేస్తున్నట్టు చెప్తున్నారు. సో ఇక తన రాజకీయ భవిష్యత్తుపైన నిర్ణయం తీసుకోవడం కోసం నీలం మధు ఏ పార్టీలో చేరతారనేది కూడా కొంత ఒక వారం రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టు కొంత వాళ్ళ స్వగ్రామం నుంచి, చిట్కుల నుంచి మనకు కొంత సమాచారం అందుతుంది సన్నిహితులతో మాట్లాడినటువంటి సందర్భంగా. మరోవైపు పటాన్చెరు అసెంబ్లీ నియోజకవర్గంతో పాటు ఉమ్మడి మెదక్ జిల్లాలోని తనతో సన్నిహితంగా ఉండేవారిని కూడా ఆయన సమావేశానికి కూడా ఆహ్వానించినట్టు తెలుస్తుంది. ఇక ఈ నెల 10 నుంచి 11వ తేదీల్లో వరకు కూడా ఈ సమావేశాలు నిర్వహించి పెద్ద ఎత్తున అందరితో సమాలోచనలు తీసుకున్న తర్వాత ఒక డెసిషన్ neelam madhu తీసుకునే అవకాశం కనిపిస్తుంది. మరి neelam madhu మరి బీఆర్ఎస్ రాజీనామా చేసి బయటకు వచ్చినటువంటి సందర్భంగా మరి ఇప్పుడు బీఆర్ఎస్లోకి వెళ్తాడా, అధికార కాంగ్రెస్ పార్టీలోకి ఆల్రెడీ ఆయన ఢిల్లీకి వెళ్ళి కండువా కప్పుకొని బయటకు వచ్చి టికెట్ దక్కకపోవడంతో బీఎస్పీలో పోటీ చేసినటువంటి సందర్భంగా మరి నీలం మధు కాంగ్రెస్ లెక్క, బీఆర్ఎస్ లెక్క, లేకుంటే ఇంకేదన్నా బీజేపీ పార్టీ లెక్క, ఎందుకంటే ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఇవాళ అన్ని పార్టీలకి వెళ్తున్నటువంటి సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీలో కూడా వెళ్ళి ప్రజాసేవ చేస్తే బాగుంటుందని కొందరు, మరికొందరు మరో అభిప్రాయం కూడా చెప్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మరోవైపు అధికార పార్టీతో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయన్ని కాంగ్రెస్లోకి వెళ్ళాలని కూడా కొంత చెప్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇక ఖచ్చితంగా అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద neelam madhu mudiraj రాజకీయ అడుగులపైన ప్రధానంగా ఇవాళ రాజకీయ పార్టీల్లో అట్లాగే ప్రజల్లో కూడా అన్ని వర్గాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఒక వారం రోజుల్లో ఈ అంశానికి క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద నీలం మధు తొందరలోనే ఒక వార్త చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇక neelam madhu mudiraj ఏ పార్టీలో చేరితే తనకు రాజకీయంగా లబ్ధి జరుగుతుంది, ప్రజాసేవకు కూడా ఈజీ అవుతుంది. మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.